సంస్కృత సుభాషితం అనువాద పద్యం 38. సేకరణ, పద్యరచన సహజకవి డా.అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. సత్యమేవ వ్రతం యస్య దయాదినేషు సర్వదా కామక్రోధౌ వశే యస్య తేన లోకత్రయం జితం, తేన లోకత్రయం జితం. భావం: సత్యవాక్కు పాలనయే వ్రతముగా గలవాడును, ఎల్లప్పుడూ దీనుల పట్ల దయగలవాడును, కామక్రోధాది అరిషడ్వర్గాలను వశమందుంచుకున్నవాడును, అట్టివాడు ముల్లోకాలను జయించగలుగుతాడు. సత్యవాక్పాలనను సదా జరుపువాడు, ఉర్వి దీనుల ఎడదయ ఉన్నవాడు, కామలోభాదుల ననచగల్గువాడు, మూడు లోకాలను గెలుచు ముచ్చటగను, మూడు లోకాలను గెలుచు ముచ్చటగను.